మందిరమును ప్రేమించి నూతనమైన స్థలాన్ని మందిరం కొరకు మీరు అనుగ్రహించారు. ఈ రోజు నాయన ఇదిగో పనులు ప్రారంభిస్తూ శంకుస్థాపన చేస్తుండగా ఈ స్థలాన్ని పరిశుద్ధపరచండి, ప్రతి విధమైన దోషాన్ని తొలగించి, ఇదిగో అభిషేకించి, ప్రతిష్ఠించి మీ మందిరం.
పర్వతములెక్కి రాను తీసుకొని వచ్చి మీరు ఈ మందిరమును కట్టించిన ఎడల దాని యందు నేను సంతోషించి నన్ను ఘనపరచుకొందునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. హగ్గయి 2వ అధ్యాయము 9వ వచనం. ఈ కడవరి మందిరము యొక్క మహిమ మునుపటి మందిరము యొక్క మహిమను మించునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ స్థలమందు నేను సమాధానము నిలుపును అనుగ్రహించెదను. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు.
ఆమేన్.
ఆమేన్.
క్రీస్తునందున్న ప్రియ సహోదర సహోదరులందరికీ శుభాభివందనాలు. దేవుని అనాదికాల సంకల్పాన్ని బట్టి ఏర్పరచబడిన సిలువ చాటున పరిచర్యల ఆరాధనలు జరుగునట్లుగా ఒక చక్కటి సొంత స్థలము కొనగలుగుటకు దేవుడు కృపచూపి ఉన్నారు. అందును బట్టి ఆయనకే సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు. ఒక చక్కటి మందిరం ఆ చోటున కట్టాలని ఒక ఆశతో ఎంతో ఖర్చుతో కూడుకున్నదైన పనులు ప్రారంభించి ఉండగా, దేవుని నామ ఘనతకై ఒక చక్కటి మందిరం ఆ చోటున కట్టగలుగుటకు అవసరమైన ధనము సమకూర్చబడినట్లుగా ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయండి. త్యాగపూరితమైన అర్పణలు మీ మీ వంతుగా ఆయన మందిరము కట్టబడుటకు ఎవరైనా ప్రేరేపించబడుతున్నట్లయితే, ఎవరి హృదయములైనా రేపబడుతున్నట్లయితే గనుక కనిపిస్తున్న ఆ నెంబర్కి కాల్ చేసి ఏ విధముగా మీరు సహకరించాలి అని అనుకుంటున్నారో ఆ సంగతిని దైవజనులకు తెలుపగలరు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.